తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభిస్తూ గవర్నర్ ఉభయ సభల్ని ఉద్దేశించి ప్రసంగించారు. గవర్నర్ ప్రసంగంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు కోసం ఏదైనా గ్యారంటీ వస్తుందేమని ఎదురు చూశారు రాష్ట్ర ప్రజలు మొత్తం. కానీ రాష్ట్ర ప్రజలకి గవర్నర్ ప్రసంగం పెద్ద నిరాశనే మిగిల్చిందని చెప్పవచ్చు. మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీల్ని అమలు చేస్తామని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బహాటంగా హామీనిచ్చింది. ఈ ఆరు గ్యారంటీల అమలు కోసం గవర్నర్ ప్రసంగంలో ఎలాంటి ప్రస్తావన చేయకపోవడం అనేక అనుమానాలకి తావిస్తుంది. అటువంటి పేదవాళ్ళకందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలనలో అనేక మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మూడు లక్షల పైన డబుల్ బెడ్రూమ్ ఇళ్లని ప్రారంభించింది. వాటిలో సగం పైగా ఇప్పటికీ పూర్తి కాకుండా ఆగిపోయినటువంటి పద్ధతి ఉంది. ఆ రోజు ఆరు గ్యారంటీల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైంది ఇండ్ల స్థలం లేనటువంటి పేదవాళ్ళకందరికీ ఇండ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఆరు లక్షల రూపాయలు పెంచిస్తామని హామీనిచ్చారు. మొదటి తప్ప ఇండ్ల స్థలం ఉన్నటువంటి వాళ్ళకి ఇండ్లు కట్టించడం కోసం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల లబ్ధిదారులను ఎంపిక చేస్తామనేటటువంటి ప్రకటన చేశారు. కానీ గవర్నర్ ప్రసంగంలో ఎక్కడ కూడా ఇండ్ల స్థలాలు లేనటువంటి పేదలకి ప్రభుత్వం భూమిని సేకరించడానికి ప్రయత్నం చేస్తుందని ఒక్క మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పూర్తి కాని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామనేటటువంటి మాటను కూడా దీనిలో ప్రస్తావన చేయలేదు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ అట్లాగే భూసేకరణ గురించి కానీ మాట్లాడకపోవడం అనేక అనుమానాలకి తావిస్తుంది. అట్లాగే అభివృద్ధి పేరు మీద తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూసేకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. నిమ్జ్ దగ్గర భూములు రైతులందరూ అడ్డం తిరిగి నిరసన తెలియజేస్తున్న భూమిని సేకరించడానికి సిద్ధపడుతున్నారు. చర్ల దగ్గర భూసేకరణ చేయాలనేటటువంటి ఆలోచనకు వ్యతిరేకంగా రైతాంగం మొత్తం తిరుగుబాటు చేయడం వల్ల దాన్ని స్మార్ట్ సిటీగా మారుస్తూ ప్రభుత్వం ప్రకటన చేసింది. స్మార్ట్ సిటీ కోసం ఇప్పుడు భూసేకరణ అక్కడ జరుగుతుంది. అట్లే రంగారెడ్డి జిల్లాలో ఫార్మా కంపెనీ కోసం భూములు సేకరించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూసేకరణలో భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది అట్టడుగు పేదలుగా ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, అట్లాగే చిన్న సన్నకారు రైతుల చేతుల్లో ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు, బంజరు భూములు, ఇనాం భూములు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ఈ భూములకి నష్టపరిహారాన్ని చెల్లిస్తామని కానీ, లేదు ఈ భూముల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పేదవాళ్ళు అట్లాగే ఉపాధిని కోల్పోతున్నటువంటి వాళ్ళకి పునరావాస ప్యాకేజీని కల్పించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధపడి ఉందని కానీ గవర్నర్ నోటి నుంచి ఒక్క మాట కూడా చెప్పించకపోవడం రానున్న కాలంలో భూసేకరణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పేదలకి నష్టం వాటిల్లేటటువంటి అవకాశం ఉందనేది స్పష్టంగా కనపడుతుంది. మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేటటువంటి ప్రకటన చేశారు. గ్యాస్ బండ ఐదు వందల రూపాయలకి ఇస్తామనేటటువంటి హామీని కూడా ఇచ్చారు. అరాకొరగా గ్యాస్ బండ అమలు చేసేటటువంటి దాన్ని ప్రస్తావించారు తప్ప రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటిలోపు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది అనేది గవర్నర్ ప్రసంగంలో మాట వరుసకైనా చెప్పలేదు. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అది కూడా కుటుంబంలో ఉన్నటువంటి ఒక్కరికే పెన్షన్ అమలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కుటుంబంలో భార్యాభర్తలకు ఇద్దరికి కూడా రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలకు పెంచి అమలు చేస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. ఈ హామీ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ప్రసంగంలో మాట వరుసకైనా ప్రస్తావన చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కౌలు రైతుల్ని గుర్తించి రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామనేటటువంటి వాగ్దానం చేసినటువంటి దానిలో ప్రధానమైనటువంటి అంశంగా ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో కౌలు రైతులను గుర్తించడం కానీ, గుర్తింపు కార్డులు ఇవ్వడం కానీ, వాళ్ళకి రైతు భరోసా అమలు చేయడానికి కావలసినటువంటి విధి విధానాలను ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా స్పష్టమైన డైరెక్షను కౌలు రైతులను ఆదుకోవడం కోసం వస్తుందని చాలా ఎదురుచూపుతో ఉన్నటువంటి పద్ధతి ఉంది. కానీ గవర్నర్ ప్రసంగంలో కౌలు రైతుల గురించి ఒక్క మాట కూడా ప్రభుత్వం మాట్లాడటానికి సిద్ధపడలేదు. భూమి లేని పేదవాళ్ళకందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. కానీ భూమి లేనటువంటి పేదలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అనేది ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు ప్రకటించలేదు. ఆర్భాటంగా నిర్వహించినటువంటి ప్రజాపాలనలో పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకున్నారు. ఈ దరఖాస్తుల్లో మొత్తం గ్రామీణ ఉపాధి హామీ కార్డు కలిగినటువంటి వాళ్ళని అందరినీ పరిగణలో తీసుకుంటామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల కుటుంబాలు జాబ్ కార్డులు కలిగి ఉన్నాయి. ప్రభుత్వం టెక్నికల్గా గ్రామీణ ఉపాధి హామీ పని ఇరవై రోజులు చేస్తున్నటువంటి వాళ్ళని భూమి లేని పేదలుగా ఉంటే వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద లబ్ధిదారులుగా గుర్తిస్తామనేటటువంటి ప్రకటన చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అభ్యంతరాన్ని వ్యక్తం చేసి భూమి లేనటువంటి ప్రతి పేదవాళ్ళని గ్రామ సభల ద్వారా ఎంపిక చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులుగా ప్రకటన చేయాలనేటటువంటి డిమాండ్ చేసింది. గవర్నర్ ప్రసంగంలో దీన్ని మాట వరుసకు కూడా ప్రస్తావించడానికి సిద్ధపడలేదు. ఉపాధి హామీ పని వంద రోజులు ఉన్నటువంటి దాన్ని నూట యాభై రోజులకు పెంచుతామని ఆర్భాటంగా చెప్పారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత అనేక కొత్త మున్సిపాలిటీలు, కొత్త పట్టణాలు, అట్లాగే నగర పంచాయతీలు ఏర్పాటు చేయడం వల్ల ఉపాధి హామీని కోల్పోయినటువంటి కుటుంబాలు లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికి కూడా కేరళ తరహా పట్టణ ఉపాధి హామీ పనిని అమలు చేస్తామని హామీనిచ్చారు. పట్టణ పేదలకు ఉపాధి హామీ పనిని విస్తరింపజేయడం కోసం ఈ బడ్జెట్లో నిధులు పెడతామని కానీ, లేదా ఆ పేదలను ఆదుకునేటటువంటి పని పెడతామని కానీ గవర్నర్ ప్రసంగంలో ఎక్కడా కూడా ప్రస్తావించడానికి సిద్ధపడుకున్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధిని కల్పిస్తాం, ఒకవేళ ఉపాధిని కల్పించలేకపోతే నిరుద్యోగ భృతిని ఇస్తామనేటటువంటి హామీని కూడా ఇచ్చారు. నిరుద్యోగ భృతి గురించి ఒక్క మాట కూడా గవర్నర్ ప్రసంగంలో లేకపోవడం అనేక అనుమానాలకి తావిస్తుంది. వీటన్నిటిని పరిశీలిస్తే గవర్నర్ ప్రసంగం మొత్తం కూడా అబద్ధాలతో కూడుకొని ఉన్నది, వాస్తవాలను వక్రీకరిస్తూ తన ప్రసంగం ఉందనేది అర్థమవుతుంది.